చైనా ఈ పేరు వింటేనే ప్రపంచం మొత్తం భయపడుతోంది. యుద్ధం చేస్తుందనో ఇంకో దేశాన్ని కబళిస్తుందనో కాదు, ఏ రోజు ఇంకో కొత్త వైరస్ పుట్టుకొస్తుందో అని చెప్పి. ఈ మధ్యకాలంలో చూస్తే గత డిసెంబర్లో మనకి కోవిడ్ నైన్టీన్ వుహాన్ సిటీలో కనుగొన్న దగ్గర నుంచి దాదాపుగా ఇప్పటికీ నాలుగు వైరస్లు చైనాలో మళ్ళీ పుట్టుకొచ్చాయి. కొత్తగా నిన్న తెలిసిన అంశం ప్రకారం ఇంకొక వైరస్ కూడా పుట్టిందని, పురుగుల నుంచి ఇది మనుషులకి సంక్రమిస్తోందని చెప్పి గ్లోబల్ టైమ్స్ వెల్లడించింది. దీనికి సంబంధించి చూస్తే థర్మోబాక్టోపీనియా సిండ్రోమ్ చైనాని ఇప్పుడు భయపెడుతున్నటువంటి కొత్త వైరస్. పురుగులు మనుషుల్ని కుట్టినట్టయితే ఆ తర్వాత జ్వరం, తలనొప్పి, ఇతరత్ర అనారోగ్య సమస్యలు వెలువెత్తు. దీనికి ఇంకా వ్యాక్సిన్ అనేది అక్కడ కనుక్కోలేదు. ఇది ఇంకా ప్రబలుతోందా అంటే ఛాన్స్ ఉంది అంటున్నారు శాస్త్రవేత్తలు. దీనికి కూడా వెంటనే కట్టడి చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని చైనా అధికార ప్రతినిధులను అడగ్గా ప్రస్తుతానికి ఇంకా ప్రయోగాల దశలోనే ఉంది, మాకు దీని మీద స్పష్టమైన సమాచారం ఇంకా లేదు అని చెప్పారు. అయితే దీనికి సంబంధించి అన్హుయ్ ప్రావిన్స్ లో ఇరవై మూడు మంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. దాదాపు ఇంకొక వంద మందికి దీనివల్ల ఎఫెక్ట్ అయ్యింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆరుగురు మరణించారు అన్నటువంటి వార్తలు వెలువడుతున్నాయి. ఏది ఏమైనా చైనాకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమాచారం ఏదైతే ఉందో, ఇప్పటిదాకా చైనాని ఎలక్ట్రానిక్స్ హబ్ కానీ లేదంటే మిగతా ఉత్పత్తులకు సంబంధించి, అలాగే చైనా ఎక్కువ యుద్ధకాంక్షతో ఉంటుంది, మిగతా దేశాల మీద ఎప్పుడు దండయాత్ర చేస్తుంది అన్నటువంటి విషయాలు చూసాం. ఇక నుంచి చైనా అంటే అది వైరస్లకి పుట్టిల్లు, ఏ వైరస్ ఎక్కడ పుట్టినా అది చైనా నుంచే మూలం ఉంటుంది అన్నటువంటి విషయం చెప్తున్నారు.